Social media ద్వారా చాలా మంది పాపులర్ అయిన విషయం తెలిసిందే. ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా చాలా మంది పాపులర్ అయ్యారు. డాన్స్ వీడియోలతో ఇప్పటికే చాలా మంది సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నారు. అంతేకాదు టీవీ షోలో పాల్గొంటూ ప్రేక్షకులను అలరిస్తూ ఉన్నారు. అలాంటి వారిలో జాను లిరి ఒకరు. తెలంగాణ ఫోక్ సాంగ్స్ తో డాన్స్ చేస్తూ పాపులర్ అయ్యారు. ఈమెకు సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. తెలంగాణ ఫోక్ సాంగ్స్ తో నెటిజన్స్ ను విపరీతంగా ఆకట్టుకున్న ఆమె ఈ క్రేజీ డాన్సర్ చేసిన సాంగ్స్ యూట్యూబ్ ను షేక్ చేశాయి. పాన్ ఇండియా రేంజ్ లో జానీ సాంగ్స్ పాపులర్ అయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు చచ్చిపోవాలనిపిస్తుంది అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్న ఒక వీడియో ఇప్పుడు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అసలు జాను ఎందుకు చచ్చిపోవాలనుకుంటుంది, ఆమెను ఎందుకు ట్రోల్ చేస్తున్నారు, వాటి వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ జాను ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. జాను లిరి 25 జులై గోదావరిలో జన్మించడం జరిగింది. జానుకి చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే చాలా ఇష్టం. అలా టీవీలో వచ్చి ప్రతి పాటకి చూస్తూ తను డాన్స్ ను నేర్చుకుంది. చిన్నప్పుడు స్కూల్లో ప్రతి కల్చరల్ ప్రోగ్రామ్స్ కి తన డాన్స్ తో స్టేజ్ పై సాంగ్ ఉండేది. ఒక్కసారి ఒక డాన్స్ మాస్టర్ వారి నాన్నతో మీ అమ్మాయి డాన్స్ చాలా బాగా చేస్తుంది, ఎంకరేజ్ చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పడంతో వారి నాన్న ఆ డాన్స్ మాస్టర్ స్కూల్లోనే జానుని జాయిన్ చేయడం జరిగింది. అలా కొన్ని సంవత్సరాలు ఆ డాన్స్ మాస్టర్ దగ్గరే తాను డాన్స్ బాగా నేర్చుకున్నారు. అలా కొన్ని రోజులకి ఒక పాటని తనకు కొరియోగ్రాఫర్ గా మరియు నటించే అవకాశాన్ని ఇచ్చారు ఆ వీడియోలో. ఆ పాట ఏంటి అంటే రావే రావే పెద్దమ్మ అనే ఫోక్ సాంగ్ తో యూట్యూబ్ లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది జాను లిరి. ఆ తర్వాత ఇంకో సాంగ్ కూడా చేయడం జరిగింది. ఆ పాట పేరు ధన్ ధన్ ధనారే సాంగ్ అనేది కూడా యూట్యూబ్ లో సెన్సేషన్ అయింది. ఆ పాటతో ఒక్కసారిగా ఫేమస్ అయ్యారు జాను లిరి. ఎంతలా అంటే ఆమె ఒక్క సాంగ్ కి 11 కోట్ల వ్యూస్ అనేవి రావడం జరిగింది. అంతేకాదు జాను మూవీలో కూడా యాక్ట్ చేయడం జరిగింది. తుపాకీ రాముడులో హీరోయిన్ స్నేహితురాలుగా కూడా యాక్ట్ చేసింది. ఇక చాలా మూవీస్ కూడా చేసింది తను. ఇక తను డిగ్రీ వరకు చదువుకున్నారు. జాను నాన్న సింగరేణిలో ఉద్యోగం చేశారు. అమ్మగారు వచ్చేసి హౌస్ వైఫ్. వారిది పెద్దపల్లి డిస్ట్రిక్ట్ గోదావరిఖని ఊరు. జాను లిరి ఎక్కువగా తెలుగు ఫోక్ సాంగ్ కు డాన్స్ అదరగొడుతుందని చెప్పాలి. దాదాపు అన్ని కొరియోగ్రఫీ మరియు వీడియోలో కూడా తనే కనిపిస్తుంది. అలా ఫోక్ సాంగ్స్ చేసుకుంటూ గుట్టా గుట్టా తిరిగేటోడా, దివా దివా చలో చలో కమలమ్మ అనే సాంగ్స్ కూడా తనే కొరియోగ్రఫీ చేస్తూ సాంగ్ లో యాక్ట్ చేయడం కూడా జరిగింది. జాను ఇప్పటి వరకు 300కు పైగా జానపద సాంగ్స్ ని కొరియోగ్రఫీ చేయడం జరిగింది. ఇలా ప్రతి వీడియో చూసుకున్నట్లయితే ధన్ ధనారే సాంగ్ కి 11 కోట్ల వ్యూస్, ఆడనెమ్లే అనే సాంగ్ కి 19 కోట్ల వ్యూస్, గుట్టా గుట్టా తిరిగోటోడా అనే సాంగ్ కి 10 కోట్ల వ్యూస్, చాలో చలో కమలమ్మ అనే సాంగ్ కి 7 కోట్ల వ్యూస్, ఇలా చాలా సాంగ్స్ ని కూడా కోట్ల వ్యూస్ అనేవి రావడం జరిగింది. ఆ తర్వాత the celebrity special 2 show winner గా కూడా జాను లిరి నిలిచింది. అయితే ఆమె 10వ తరగతిలోనే పెళ్లి చేసుకున్న ఈ డాన్సర్ కు ఓ కుమారుడు కూడా ఉన్నారు. అయితే ఆమె భర్తతో విభేదాల కారణంగా వీరు విడిపోయారు. అయితే జాను ఏం చేసినా సరే కొందరు తనను విమర్శిస్తూనే ఉన్నారు. ఈ మధ్య ఓసారి మంచి వ్యక్తి దొరికితే రెండవ పెళ్లి కూడా సిద్ధమే అని అంది. దాన్ని కూడా తప్పు పడుతూ తనను విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఈ విమర్శలను జాను లిరి భరించలేకపోయింది. నన్ను టార్గెట్ చేయడం ఆపండి అంటూ బోరుమని ఏడుస్తోంది. ఈ మేరకు పలు వీడియోలను షేర్ చేసింది. నా జీవితంతో ఆడుకుంటున్నారు. నేను నవ్వితే ఓవర్ యాక్షన్, నాకు పద్ధతి తెలియదు కదా. ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని డాన్స్ చేస్తుంది నేనే. కెమెరా ముందు ఒకలా వెనుక ఒకలా ఉండను. అందరితో నవ్వుతూ ఉంటాను. నేనేం చేసినా తప్పే అంటున్నారు. ఇన్స్టాగ్రామ్ లో నా వాయిస్ కు గలేజ్ మాటలు యాడ్ చేస్తున్నారు. అవి నా కొడుకు చూడడా? ఎక్కడికైనా వెళ్ళి చచ్చిపోవాలనిపిస్తుంది. ఒకవేళ నేను నిజంగానే చచ్చిపోతే మాత్రం మీరే కారణం. ఇంత నరకమా? మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద పడేస్తున్నారు. మా అమ్మా నాన్న నన్ను చిన్నప్పటి నుంచి ఒక్క మాట అనకుండా పెంచారు. కానీ ఈ రోజు అడ్డమైన వెధవలతో మాటలు పడుతున్నాను. సూసైడ్ తప్పు అని నలుగురికి చెప్పేదాన్ని. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, వాళ్ళు పడే బాధల వల్ల చనిపోవట్లేదు, మీరు చేసే రచ్చ తట్టుకోలేక చనిపోతున్నారని. నా వల్ల కావట్లేదు, నా ఓపిక నశించింది. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. అన్నయ్యతో మాట్లాడినా, అక్కతో మాట్లాడినా, నవ్వినా, కూర్చున్నా ఎందుకు నిందలేస్తున్నారు? నా గురించి మంచి పెట్టొచ్చు కదా. బాధ తట్టుకోలేకపోతున్నాను. నా జీవితంతో ఆడుకోవడం ఎందుకు? నా వల్లే మీకేమైనా హాని జరిగిందా? నా కొడుకును బాగా చదివించి మంచి స్థాయిలో చూడాలనుకున్నాను. అప్పటి వరకు నేను బ్రతకనని నాకు అర్థమవుతుంది. నేను మధ్యలోనే పోతాను అంటూ జాను వెక్కి వెక్కి ఏడుస్తుంది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఏది ఏమైనా జాను లిరి ఈ వివాదం నుంచి, ఈ ట్రోల్స్ నుంచి త్వరగా బయటపడాలని, అలాగే జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి జాను లిరి డ్యాన్స్ మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.